అయ్యో మా ఇల్లు పడిపోయింది, మా ఇల్లు పడిపోయింది, మా ఇల్లు కూల్చేస్తున్నారు. అయ్యో నీ దొంగ బోషుడి నా కొడక, సిగ్గుందిరా నీకు? ఇల్లు కూల్చేస్తున్నారా? అందులో నిన్నెందుకురా తోయలేదు ఫస్ట్? ఆ పొక్కులేనరితో కానీ దేంతో కానీ వెనక మాత్రం ఎంత తమ్నేలు పెట్టున్నాడు, మా ఇల్లు కూల్చేస్తారు అదేమో అంటది ఈడేమో అంటారు. ఏంటి వీళ్ళు దొంగ నాటకాలు, దొంగ వేషాలు, దొంగ పనులన్నీ చేసుకొని వేస్ట్ నా కొడక, వేస్ట్ ముండా కొడక, చెత్త నా కొడక, ఛీ ఫూ. నీకు మనిషివా పశువురా? ఇన్ని ఫేక్ వీడియోస్ పెడతావు, లేకపోతే పిల్లల మీద పెడతావు, దాని మీద పెట్టుకో, అది పోయినా ఏది చేసుకున్నా పర్లేదు, దాని మీద నీ మీద ఆడి మీద పెట్టుకో, పిల్లల మీద పెట్టకరా, వేస్ట్ నా కొడక, చెత్త నా. చూడండి మీకు వాడు పాత ఇల్లు ఉండేది అదంతా నేను ఇక్కడ మీకు పిక్స్ పెడతాను. ఎప్పుడైతే కట్టిస్తున్నారు కదా అప్పుడుది ఆ వీడియో, అప్పుడు క్లీనింగ్ అది అప్పుడుది ఇక్కడ పెడుతున్నాను మొత్తం. తర్వాతది అంటే ఇప్పుడు వాళ్ళు పెళ్ళైన తర్వాత హోమ్ టూర్ అనేసి ఇచ్చారే అప్పుడుది కూడా ఇక్కడ పెడతాను చూడండి. తర్వాత రీసెంట్ది వాళ్ళ అన్నయ్య ఎంగేజ్మెంట్ది అనేసి ఏదో సారి ఇవ్వాలి అనేసి తీసుకుని వెళ్తున్నారు కదా దేవుడిది అనేసి, అప్పుడుది అప్పుడుది కూడా ఇప్పుడు రీసెంట్గా పెడుతున్నాను చూడండి, దీంట్లోనే మీకు తెలుసు. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి, మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. మీకు ఈ వీడియో చేస్తుంది దేనికంటే రోజు ఆడు ఇటుగాడు ఒక కొత్త వీడియో అప్లోడ్ చేశాడు కదా, అది చూసారా? అది ఎప్పుడుదో అనమాట. అది వాడు పై ఇల్లు అది ఇరగొడుతున్నారు. మీకు అంటే పక్కిల్లు మీకు సిమెంట్ది వేసి ఉండాలి కదా, నేను మీకు చూపిస్తాను. ఎప్పుడుదో కాదండి, ఈ మధ్యందేను అది. వాడు కరెక్ట్ చెప్తాను అంటే ఆలకించండి, నిజంగా చెప్తున్నాను. ఆ ఏ ఇల్లు అయితే పక్కిల్లు అమ్మాయి అక్క ఇల్లు అని అన్నాడు కదా, అది ఫస్ట్లోని ఎప్పుడు ఆడు పెళ్ళయిన ఆడు పెళ్ళి అయింది కదా ఆ టైంలోని అమ్మాయి అక్క ఇల్లు కడుతున్నారనమాట. అంటే ఇంకా ప్లాస్టింగ్ చేస్తున్నారు, చున్నం గట్ట ఏం చేయలేదు. ఇప్పుడు వాడు చూపిస్తున్న వీడియో అప్పుడుదనమాట. ఎందుకంటారా, కావాలంటే అప్పుడుది ఇప్పుడుది చూడండి. అప్పుడు వీడియోకి ఇల్లు ప్లాస్టింగ్ చేయించలేదు, అలానే ఉంది. ఇప్పుడు రీసెంట్గా వాళ్ళ అన్నయ్యది ఎక్కడికో వెళ్తున్నారు, ఇదంతా ఇలా తల మీద పెట్టుకొని తీసుకొని వెళ్తుంది కదా కారులోని, అప్పుడు చూపించారు చూడండి. ఆ ఇల్లు పెయింట్లు గట్ట అన్నీ వేస్తుంది. అంటే ఈ వీడియో పాత వీడియో, పాత వీడియోని తీసుకొని వచ్చి ఆ ఇల్లు ఎరగొట్టింది అదంతా. అది కూడా మేడ మీదది, కింద ఇల్లు కానే కాదు, మేడ మీద ఇల్లు, అది పాత వీడియో. ఆ పాత వీడియోని తీసుకొచ్చి కావాలంటే బాగా గమనించండి అందరూను. వీడు ఎంత చెత్త వేస్ట్ గాడు, ఎంత వేస్ట్ అంటే ఎంత వేస్టోడో అంటే ఆ వీడియో అప్పుడుది, అప్పుడు వీడియో తీసుకొచ్చి ఇప్పుడు దీంట్లో పెట్టేసి ఆ ఎరగొట్టింది అదంతాను ఇప్పుడు మీకు చూపిస్తున్నాడు అనమాట. అంటే మా ఇల్లు మళ్ళీ కొత్తగా చేస్తున్నారు, కొత్తగా ఎరగొడుతున్నారు అవన్నీను. వాడెందుకు అందులో కనిపించట్లేదు అదొకటి గమనించండి. అంటే వీడు ఎంత వేస్ట్ చెత్త నా కొడుకో చూసుకోండి. ఆడికి ఎలాగైనా వ్యూస్ వచ్చేయాలి అంతే. మళ్ళీ ఏమో ఏమో ఇవన్నీ పెడతాడు, అన్నీ ల్యాక్స్లోని మిలియన్స్లోని వస్తుంది వీడికి. వీడి వీడియోస్ ఏమో పాపం వీడికి రెవెన్యూ అంటే అదే అమౌంట్ ఎంత వచ్చింది అంటాడు, ముప్పై వేలు వచ్చింది అంటాడు. ఎంత వేస్ట్ గాడివరా నువ్వు, నీలాంటి మనిషి ఈ ప్రపంచంలోనే ఎక్కడ ఉన్నాడు రా. నేను కూడా పెడతాను రా నా బ్యాక్గ్రౌండ్, ఇల్లు ఎరగొట్టేస్తున్నారు ఎంత బాధ వస్తుందో అనేసి. అంత వేస్ట్ గాడివి కాకపోతే నిజంగానే ఆ డబ్బు వచ్చింది నీకు ఆ పన్నెండు లక్షలు అని అన్నావు కానీ పద్నాలుగు లక్షల యాభై వేలు ఆ డబ్బు యూట్యూబ్ మనీ ఫస్ట్ది అయితే మనకు అర్థమైంది. రెండోది ఏంటంటే వీడు అంటే లేదు ఇల్లు ఎరగొట్టేస్తున్నారు మాకెంత పని అయిపోయింది అని అంటున్నాడు. మళ్ళీ వీడియో లోపలికి వెళ్ళి చూస్తే అంటే దీంట్లో క్లియర్గా తెలిసిపోతుంది ఏంటని, తమ్నైల్లోనేమో ఒకటి పెడుతున్నాడు, వీడియోలో చూస్తేనేమో ఇంకొకటి పెడుతున్నాడు అనమాట. సో అంటే తమ్నైల్ చూసి ఎవరైనా రావాలి అని ఒక వీడి ఇదనమాట. వాడు ఎంత అది ఇలా అనుకుని ఏడుస్తుంది, ఇది ఈడేమో అనుకుని ఏడుస్తున్నాడు. ఆ తమ్నైల్ పెట్టారు, లోపల వెళ్ళి చూస్తేనేమో ఏం లేదండి, ఆ మేడం ఏది రెనోవేషన్ చేయిస్తున్నాము అని చెప్తున్నాడు. అదంతా అబద్ధం, అది పాత వీడియో. కావాలంటే మీరు క్లియర్గా గమనించండి. ఇప్పుడు వాడు ఇంకొకటి, వాడి ఇల్లు వాడికి వచ్చింది అంటాడు, సామాన్లు అయితే ఇటు చేయలేదు అటు చేయలేదు. ఒక వీడియో ఈ ఇంట్లో షూట్ చేస్తున్నాడు, ఒక వీడియో ఆ ఇంట్లో షూట్ చేస్తున్నాడు, రెండు ఇల్లు యూజ్ చేసుకుంటున్నాడండి వీడు. అయితే వాళ్ళ అన్నకి ఈ ఇల్లు ఏమో, ఆ అన్నకేమో ఈ ఈ ఇల్లు అనమాట, ఆ తమ్ముడేమో ఆ ఇల్లు అనమాట. మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరికి గొడవలు ఇవన్నీ వస్తున్నాయి అనేసి ఆ అన్న ఏమో ఈ ఇల్లు తీసుకున్నాడు, తమ్ముడేమో ఆ ఇల్లు తీసుకున్నాడు అనమాట. ఇప్పుడు అమ్మాయి అక్క అని ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా ఈ ఫ్యామిలీ మెంబరే. కానీ ఏంటంటే వీడికి ఎవరు ఫోన్ వస్తుంది ప్రతిసారి, వీడు ఇల్లు తీసుకుంటాడు, వాడేమో ఆ ఇల్లు తీసుకుంటాడు అనమాట. ఇది అసలు జరిగింది నిజంగా నిజం ఇదేనండి. ఆ వీడియో పాత వీడియో, కొత్త వీడియో అయితే కానే కాదు. ఎందుకంటే ఇల్లు కొత్త వీడియోలోని అమ్మాయి అక్క ఏదైతే ఉందో అది రెండు మొత్తం అంతాను పెయింట్లు వేసి అంత క్లియర్గా అంటే మొత్తం తయారైపోయి రెడీగా ఉంది. వీడు ఇప్పుడు చూపిస్తున్న వీడియో పక్కిల్లు అమ్మాయి అక్కదే కదా, ఆవిడ వీడియో ఇంకా అవుతూనే ఉంది. అంటే ప్లాస్టింగ్ చేయించున్నారు, సిమెంట్ కానీ సారీ సిమెంట్ అంటున్నా, సిమెంట్తో ప్లాస్టింగ్ చేయించున్నారు, పెయింటింగ్స్ కానీ ఏమీ వేయలేదు. వీడిల్లు కూడా కిందన అలానే ఉంది. లేకపోతే వీడిల్లు మొన్న మొన్న మనకు వీడియో పెట్టాడు కదా, ఆ ఇంట్లో ఆ మనీ ప్లాంట్ అలానే ఉంది, మొక్కలు అలానే ఉన్నాయి, అంత కొత్తగా ఉంది, ఏది కూడా ఎక్కడిది చెక్కు చెదరలేదు. అలాంటిది ఇప్పుడు ఇప్పుడు ఎలా మారుతుందండి చెప్పండి. వీడు ఒరే వేస్ట్గా వీడియో పెడితే సరిగ్గా పెట్టరా, జనాలు పిచ్చోలే నిజంగా. నేను ఈ వీడియోస్ చూస్తున్నారు కదా, వాళ్ళు పిచ్చోలే. ఎందుకంటే నీ వీడియోస్ ఏది నువ్వు ఏది పెడుతున్నా కూడా నీకు అలానే మిలియన్స్లోనే వస్తుంది వ్యూస్, కాబట్టి నువ్వు లక్షల్లో సంపాదిస్తున్నావు. మేము చూసిన వాళ్ళం ఏంటంటే కొంచెం పిచ్చోళ్ళం అనమాట. అందుకు మేము నాకేమనుకుంటారంటే వాళ్ళు చాలామంది నీకు ఇలా జరిగింది కదా, నీకు ఇలా జరుగుతుంది కదా, అందుకనేసి నువ్వు వాడి వీడియోలు పెడుతున్నావు కాబట్టి నీకు ఇలా జరుగుతుందని. అవన్నీ నేను నమ్మనండి. మీ ఇలాంటి మూఢనమ్మకాలు, మూఢ ఇది వాళ్ళు ఏంటంటే వాడి మీద అభిమానం అంట, అభిమానులు, వాడి ఫ్యాన్స్, వాడి ఫ్యాన్స్ వాళ్ళు. అందుకు నాకేమో వచ్చి వీళ్ళేమో ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అనేసి వీళ్ళు కంప్లైంట్ కంప్లైంట్ అంటున్నాను ఏంటి, వీళ్ళేమో వచ్చి కామెంట్ చేస్తున్నారు అనమాట. ఏంటంటే నువ్వు ఇలా చేసావు అందుకనేసి నీతో అలా జరిగింది, వాడి మీద ఏడ్చావు, ఒకటి మీద ఏడ్చావు, ఒకటి మీద ఏడ్చావు, అందరూ ఇదే కామెంట్స్, ఒకటి మీద ఏడ్చావు, ఒకటి మీద. వాడేం సచ్చి హరిశ్చంద్రుడా లేకపోతే నిజాయితీ పరుడా ఏంటి? వాడు ఒక దొంగ. నాకు నిజంగా నోట్లోంచి ఎన్ని బూతులు వస్తున్నాయంటే వాడు దొంగ వేస్ట్ గాడు, వే ఫేక్ వీడియోస్ పెట్టుకొని ఫేక్ చేస్తున్నాడు అన్ని వేస్ట్ ముండా కొడుకు. అలాంటి వాడి కోసం నేను వీడియోస్ తీస్తానేమో దేవుడు నన్ను శిక్షించాడంట. దేవుడు మంచోళ్ళతో మంచే చేస్తాడు, చెడ్డోళ్ళతో చెడ్డే చేస్తారు, అంతే తప్ప వాడేదో మంచోడు, మేమేదో ఆడికి ట్రోల్ చేయడం వల్ల ఆడ ఆ పాపం మాకు తగులుతుంది అని భ్రమలో అయితే మీరు ఉండకండి. మేమైతే అలానో లేము, మీరు మాత్రం ఉండకండి. నాకు ఎవరైతే వాడికి సపోర్ట్ చేసి చెప్తున్నారో వాళ్ళకి వార్నింగ్ అనమాట. మీరైతే ఆ భ్రమలో మాత్రం అస్సలు ఉండకండి. మీషోలోంచి ప్రోడక్ట్ వచ్చిందండి, వాళ్ళు ఫోన్ చేశారు ఇందాక, అది దానికోసం చూస్తున్నాను అనమాట. ఆ భ్రమలో మీరు దయచేసి ఉండకండి. వాడేం పెద్ద మంచోడు కాదు, న్యాయమూర్తి కాదు, దానికి కడుపు వచ్చింది అంటాడు, ఏడో ఎనిమిది నెలల వరకు కడుపే కనిపించట్లేదు అంటారు. ఇప్పుడు నేను ఒక గుడ్ న్యూస్ అని చెప్పానే, నేను ఆ వీడియో ఎందుకు చేయట్లేదంటే ఆ వీడియో నేను ఎందుకు చేయట్లేదు అంటే దానికి చాలా అంటే చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, ఆ విషయం నాకు తెలుసు. నేను కూడా ఆ వీడియోకి మాత్రమే కామెంట్స్ ఆఫ్ చేద్దామనేసి చూస్తున్నానండి. ఆ విషయంగా అయితే నేను ఎవరి దగ్గర మాటలు పడాల్సిన అవసరం లేదు, అవసరం కాదు కదా నాకు. కానీ దాంట్లో బ్యాడ్ కామెంట్స్ నేను ఆఫ్ చేయను. బ్యాడ్ కామెంట్స్ కానీ వచ్చిందంటే వాడికి నా నోట్లోంచి ఎంత చండాలంగా బూతులు వస్తాయి అంత చండాలంగా అయితే తిడతాను. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. వాడంత మంచోడు కాదు, మేమంత చెడ్డోళ్ళం కాదు. వాడు ఫేక్ చేస్తుంటే మేము దాంట్లోంచి మేము వీడియో తీసి బయట పెడుతున్నాం తప్ప అందులో ఇంకా ఏం లేదు. మీరు వెళ్ళి ఆడికి నాక్కుంటారో ఏం చేసుకుంటారో ఏడ్ చేసుకుంటారో చేసుకోండి వెళ్ళండి, అంతేగాని మా వీడియో కింద వచ్చి కానీ బ్యాడ్ కామెంట్స్ పెడితే మాత్రం మీకు మంచిగా ఉండదు, నిజంగా చెప్తున్నాను.